క్రైస్తవ లోకములో ఇలాంటి ఒక బాధాకరమైన విషయం ఇంత తొందరగా వింటామని మనం ఊహించలేదు. మనందరికీ తెలుసు, praveen pagadala గారు ఈరోజు ప్రభువునందు నిద్రించారని ఆ వార్తను, ఆ ఫొటోస్ మనం అందరం చూసాం. మొదటిగా యాక్సిడెంట్లో వారు చనిపోయారని క్రైస్తవ లోకమంతా కలవరపడి అందరూ కూడా ఆలోచన చేస్తున్నప్పుడే మనకు కొన్ని విషయాలు తెలిసాయి. నేను కూడా ఈరోజు మధ్యాహ్న కాల సమయం పన్నెండు గంటలప్పుడు ఫేస్బుక్ చూస్తున్నప్పుడు ప్రవీణ్ గారి యొక్క ఫొటోస్ యాక్సిడెంట్లో చనిపోయారని, ఆ రోడ్డు ప్రమాదంలో ఆయన దేహము, ఆ బైకు అన్నీ ఆ లోయలో పడ్డట్లుగా నేను కొన్ని ఫొటోస్ చూశాను. చాలా బాధపడి ఆలోచన చేసి, ఏంటి ప్రభు ఎంత గొప్ప దైవజనులు తీసుకున్నారని ఆలోచన చేస్తున్నప్పుడే ఈ మధ్యాహ్న కాల సమయం నుంచి నేను ఇంచుమించు ఆ సోషల్ మీడియాలను చూస్తున్నప్పుడు అప్పుడు మన క్రైస్తవ నాయకులు కానీ దైవజనులు కానీ ప్రవీణ్ గారి యొక్క దేహం దగ్గరికి, ఆ స్థలాన్ని దగ్గరికి వెళ్ళి మరి ఎన్నో విషయాలు ఎప్పటికీ మనకు తెలియజేస్తున్నారు. ఆ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ రాజమండ్రికి కూడా వెళ్ళి అది యాక్సిడెంట్ కాదు, అనుమానాస్పదంగా ఉంది, ఎవరో చంపినట్లుగా కొట్టినట్లుగా ఆ ముఖమంతా కూడా మరి గాయాలతో ఆ పెదవుల దగ్గర కానీ ఆ ముఖమంతా ఎవరో కొట్టి గుద్దినట్లుగా ఉందని మరి కంప్లైంట్ చేశారు. అది మరణం కాదు, అనుమానాస్పదమైనటువంటి మరణంగా కేసుగా మరి ఉండాలని ఇప్పటికే మరి కేసు నమోదు చేశారు. అది దర్యాప్తులో ఉంది. త్వరలోనే మనం మరి ఏం జరిగిందనేది ప్రతి ఒక్కటి కూడా ఆ సీసీటీవీ ఫుటేజ్లు కానీ ఆ సీసీ కెమెరాల విషయంలో కానీ అన్నీ కూడా దర్యాప్తులో ఉన్నాయి. మనకు పూర్తి వివరాలు మనకు త్వరలో తెలుస్తాయండి. ఇప్పటికే మనం చూడండి, క్రైస్తవులుగా దైవజనులుగా మరి విజయప్రసాద్ రెడ్డి అయ్య గారు మరి అన్న కూడా అక్కడికి వెళ్ళి ఆ స్థలాన్ని చేరుకొని ఎన్నో విషయాలు మనకు తెలియజేశారు. వారు తన స్వరాన్ని వినిపింపజేసి ఇది అనుమానాస్పదమైనటువంటి మరణమని కాస్త తెలియజేస్తూ మాట్లాడారు. అదేవిధంగా జేమ్స్ బ్రదర్ కూడా, జేమ్స్ అన్న కూడా మాట్లాడాడు. అదేవిధంగా హెంగోలి టీం జాన్వెస్లై గారు కూడా ఇది అనుమానాస్పదంగానే ఉంది, ఆయన క్రైస్తవ లోకానికి ఒక సుపరిచితమైన దైవజనుడు, మరి అనేకులకి ఒక వక్తగా, దైవజనుడుగా, డిబేట్లు చేసే వ్యక్తిగా, మరి అనేక బైబుల్ సంబంధించినటువంటి హిస్టరీకి సంబంధించిన విషయాలు, ఎవరికి అర్థం కాని విషయాలు టీవీల్లోనూ మరి డిబేట్ల్లోనూ అనేక కార్యక్రమాల్లో మరి తెలియజేసి క్రైస్తవ లోకం పక్షాన నిలవబడేటువంటి ఒక గొప్ప దైవజనుడని మరి ఆయన గురించి ఎన్నో విషయాలు తెలియజేస్తూ ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్యలాగా ఉందని మరి ఎవరో కొట్టి చంపారన్నట్లుగా అనుమానాస్పదంగా పోలీసులకి ఆ యొక్క కేసు నమోదు చేశారు. అదేవిధంగా మరి రాజమండ్రిలో ఉన్నటువంటి ఓసన్న మినిస్ట్రీ జాన్వేశ్వరయ్య గారు కూడా ప్రార్థన చేసి అక్కడ క్రైస్తవ లోకంలో నిలబడ్డారు. ఇంకెంతో మంది ఇప్పటికే వీడియోస్ ద్వారా వికేఆర్ అన్న, మరి భారత్ ప్రక్షాలు, అదేవిధంగా మరి హనీ జాన్సన్ అన్న, మరి అనేక మంది దైవజనులు చాలామంది ఇప్పటికే వారు స్పందన తెలియజేస్తా వందల మంది క్రైస్తవ ప్రజలు, విశ్వాసులు, నాయకులు, దైవజనులు, మరి అనేకమైన పాస్టర్ ఫెలోషిప్ కూడా అక్కడికి వెళ్ళి నిలబడ్డారు. ఇదంతా కూడా ఒక విషాదకరమైనటువంటి పరిస్థితి.
నిజమే దేవుని బిడ్డలారా, మనకన్నీ తెలియాలి. నేను కూడా ఎంతో బాధపడతా ఈ రోజంతా కూడా ఒక కలవరానికి గురయ్యాం. ఎందుకంటే క్రైస్తవ లోకములో ఏదన్నా ఒక మాట మతోన్మాదులు కానీ క్రైస్తవేతరులు కానీ వారికి అర్థం కాని పరిస్థితి. క్రైస్తవం అంటే ఒక మతం కాదు, కులం కాదు. కులం అంటే ఏంది, మతం అంటే ఏంది, మనుషుల్ని ఎలా ప్రేమించాలి, ఎలా గౌరవించాలి, మనుషులు మనుషుల్లానే ఈ భారతదేశంలో చూడాలని ఎన్నో విషయాలు వారి డిబేట్లు నేను ఎప్పటి నుంచో నేను గౌరవించే దైవజనులో మరి అన్న praveen pagadala గారు ఆ దైవజనుడు. ఆయన డిబేట్లు నేను ఎన్నో చూశాను, విన్నాను, ఎన్నో సందర్భాలలో ఒక మంచి సత్యాన్ని నేను తెలుసుకున్నాను. మరి చాలా బాధాకరమైన విషయం, వారు క్రైస్తవ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయినప్పటికి కూడా దేవుని బిడ్డలారా, వారి లాంటి దైవజనులు అనేకులు లేవనెత్తాలని ప్రార్థన చేయండి. అదేవిధంగా విడిచి వెళ్ళినటువంటి ఆ కుటుంబానికి ఆదరణ, సమాధానం, నెమ్మది దొరుకునట్లుగా, కలుగునట్లుగా, ఈ సమయంలో వారు ఓదార్పు నొందినట్లుగా వారి కుటుంబం కొరకు, పిల్లల కొరకు, వారి అన్నదమ్ముల కొరకు, అక్కజనుల కొరకు మీరు అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మేము కూడా వారికి సానుభూతి తెలియజేస్తూ మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. అదే విషయాన్ని అసలుకి వారు లేరు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటానే ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం అందరం ప్రార్థన చేద్దాం. ఆ దైవజనుడు కుటుంబాన్ని దేవుడు ఆదరించునుగాక. ఆ దైవజనుడు కుటుంబం పక్షాన దేవుడు న్యాయం జరిగించి ఏంటనే విషయాలు త్వరలోనే వెలుగులోకి వచ్చునుగాక.